Height, weight, systemic examinations అవన్నీ ఫామ్స్ ఉంటాయి. Alcohol, smoking.
BP.
ఎన్ని సంవత్సరాల నుంచి? గాయాలు ఏమైనా ఉన్నాయా? అంటే pulse oximeter. Alcohol, smoking.
BP.
ఎన్ని సంవత్సరాల నుంచి? గాయాలు ఏమైనా ఉన్నాయా? అంటే పల్స్ ఆక్సిమీటర్.
చూసి నవ్వు నన్ను. ఎప్పుడు చూసి నవ్వు? నా కుక్క, నా కుక్క. ఎప్పుడు చూసి నన్ను నవ్వు. ఏళ్ళు కాదు, ఇట్లా కాదు, ఇట్లా.
అమ్మకు.
నీ పేరు చెప్పు.
నా పేరు నజ్మా బాను అండి. నా భర్త పేరు పఠాన్ అరాఫత్ ఖాన్, కటావరం తెనాలిలో ఉంటారు. తనకి ఆల్రెడీ ఫస్ట్ బిఫోర్ మ్యారేజ్ అయింది సార్. నాకు బిఫోర్ మ్యారేజ్ అయింది. ఇద్దరు డైవర్స్ తీసుకున్నాము. ఇద్దరు ఫస్ట్ మొదటి వాళ్ళతో డైవర్స్ తీసుకొని మళ్ళీ మా ఇద్దరికి రెండో మ్యారేజ్ అయింది సార్. పెద్దల సమక్షంలో రెండో మ్యారేజ్ అయింది. రెండో మ్యారేజ్ అయ్యి కూడా 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాలు అయ్యి నా భర్తగా నన్ను మంచిగా ఉంటూనే మొత్తం నా దగ్గరున్న ఆస్తి, డబ్బులు, నగలు మొత్తం ఇచ్చేసేసి నన్ను మోసం చేసేసి నేను బతుకుండగానే మళ్ళీ మూడో పెళ్లి చేసుకున్నాడు. మూడో పెళ్లి చేసుకున్నాడు. నేను వెళ్తే మూడో పెళ్లి ఎలా చేసుకుంటావు, నేను బతికుండగా ఎలా చేసుకుంటావు అని వెళ్తే మూడో పెళ్లి గుంటూరు షేక్ ఉస్మాన్ సాహెబ్ అనే ఆయన మొదటి కూతురు గుల్షన్ అనే అమ్మాయితో చేసుకున్నాడు సార్. చేసుకొని నాకు రెండో రోజు ఫోటో వస్తే నేను వెళ్ళి అడగ్గా, ఏంటి ఇలా చేసావు, నేను బతుకుండగానే ఎలా పెళ్లి చేసుకుంటావు అంటే నన్ను అక్కడి నుంచి రోడ్డు మీద ఈడ్చుకొచ్చి లాక్కొని వచ్చి రోడ్డు మీద పడేసి నన్ను దుర్భాషలు ఆడారు సార్ అందరూ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. మళ్ళీ నేను వచ్చి నేను స్పృహ కోల్పోయి మొత్తం నేను పరేషాన్లో ఉండగా నా మీద అక్కడ తెనాలిలో ఎఫ్ఐఆర్ కట్టించి నన్ను పోలీసు చేత బెదిరించారు సార్. నన్ను చాలా దారుణంగా మోసం చేసేసి నన్ను మళ్ళీ నేను బతికుండగానే మళ్ళీ మూడో పెళ్లి చేసుకున్నారు సార్. నేను ఇక్కడ ఒంగోలు 2 టౌన్లో కేసు పెట్టాను సార్. మా ఊరు ఒంగోలులో కేసు పెట్టాను. 2 టౌన్లో కేసు పెట్టిన తర్వాత నాకు కొంత న్యాయం జరిగింది సార్. ఇద్దరిని అరెస్ట్ చేశారు. మిగతా నలుగురిని కూడా అరెస్ట్ చేసి నాకు న్యాయం జరపాలని కోరుకుంటున్నాను సార్.